ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను.
వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి 9494424573కి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే,
తల్లి, మూడే మూడు రోజుల్లో ఇలా జరిగి తీరుతుందమ్మా. ఇది రాసి పెట్టుకో. నువ్వు ఊహించినటువంటి ఒక గొడవ కోసం చూస్తున్నారు వీళ్ళు. నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు తల్లి, సిద్ధంగా ఉండు అని చెప్పి మన బాబాగారు మనకి మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, ఏ మాత్రం కూడా నువ్వు అజాగ్రత్తగా ఉండకు. మూడు సంఘటనలు, మూడు విషయాలు ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదు. నీ జీవితంలో అలా మాత్రం జరుగుతాయి. అన్నింటినీ ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి బిడ్డ. ఏ మాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యంతో ఉంటే బాధపడాల్సి వస్తుందమ్మా. ఎందుకంటే ఈ గొడవ అసలు నీ ఊహకు కూడా అందదు. నిన్ను ఆ విధంగా గొడవ చేయాలని, మానసికంగా కృంగదీయాలని, నిన్ను బలహీనపరచాలని ఎదురు చూస్తున్నారు. ఆ విధంగా దెబ్బ కొట్టబోతున్నారు, నీ మీద నింద మోపబోతున్నారు. జాగ్రత్త, ఒళ్ళంతా కళ్ళు చేసుకో, చుట్టూ గమనించు, ఏం జరుగుతుందో చూడు. నీ వెనుక, నీ చుట్టూ, నీ ముందు ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి మనసు ఎలా ఉంది, వారి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా నువ్వు గమనించాల్సిన విషయం, నువ్వు తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ. అలాగే ఒక వ్యక్తి వచ్చి నీ కాలు పట్టుకోబోతున్నారు, క్షమాపణలు కూడా చెప్పబోతున్నారు. ఎందుకు అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు రాబోతున్నారు, ఎందుకు క్షమాపణలు చెప్పబోతున్నారు, ఇది వరకు నీ జీవితంలో వారు చేసిన అన్యాయం ఏంటి, నిన్ను బాధ పెట్టారా, కష్టపెట్టారా, నష్టపరిచారా, మోసం చేశారా, లేక దెబ్బ కొట్టారా, నిన్ను ఏదైనా పడగొట్టాలని చూస్తున్నారా, అసలు నీ అంత చేయాలని పని పట్టారా, అసలు ఏం చేశారు, ఈరోజు వచ్చి నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. ఈ మూడు విషయాలు కూడా ఒకదానితో ఒకటి సంబంధం లేదు బిడ్డ. కాకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో ఒక్కొక్క చోట నుంచి ఒక్కొక్కటి జరగవచ్చు. ఒకదానికి ఒకటి పొంతనే ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. కానీ అన్నీ అలా జరుగుతాయి, అది కూడా ఈ 3 రోజుల్లోనే. కాబట్టి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది.
మరి ఇంతకీ ఈ 3 ఘటనలు ఎక్కడ జరగబోతున్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో జరగబోతున్నాయి ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టి కాసేపు నీ బాబా చెప్పే మాటలు విన్నావు అంటే ఈ 3 రోజుల్లో వచ్చే ముప్పు నుంచి నువ్వు బయటపడతావమ్మా. రాబోయే ఆపద నుంచి కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఒక వ్యక్తి నీ కాలు పట్టుకోవడానికి వస్తున్న వ్యక్తి ఎందుకు వస్తున్నాడు? నిజంగా పశ్చాత్తాపానికి వస్తున్నాడా, లేదా నీ కాలు పట్టుకున్నట్లు పట్టుకొని కాలు పట్టుకొని మరీ కిందకి లాగేయాలని చూస్తున్నారా? అసలు విషయం ఏంటి? వారి మనసులో ఏముంది? నిజంగా మర్చిపోయి మారిపోయి వచ్చారా? మోసపూరితమైన మార్పుని తెలుసుకోవాలంటే మీ బాబా చెప్పే ఈ 2 నిమిషాలు వినక తప్పదు. బిడ్డ, ఈ 3 రోజుల్లో నీకు జరగబోయేది తెలిస్తే నీ గుండె జల్లుమంటుంది. ఎలా ఉంటుందో కలలో కూడా నువ్వు ఊహించలేవు. అటువంటి పరిణామాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా ఈ వీడియోని చూడటానికి ప్రయత్నించు. ఎందుకు చెప్తున్నానంటే నీకే అర్థమవుతుంది ఎందుకు ఇలా చెబుతున్నారు అన్నది. బిడ్డ, జీవితంలో కొన్ని వింత వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేని సంఘటనలు కొన్ని నీ విషయంలో జరగబోతున్నాయమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నీ గురించి నువ్వు కొంచెం తెలుసుకోవాలి. నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకు నీకు ఇలా జరుగుతుంది అన్న దాని గురించి నువ్వు తెలుసుకోవాలి. నీకు అర్థమవుతుంది. అది ఏంటంటే నువ్వు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తావు. అంతా నా వాళ్ళే, అందరూ బాగుండాలి అని అందరి మేలు కోరుకుంటావు. అందరి మేలు కోరే వ్యక్తిగా ఎప్పటికీ కూడా నిన్ను గుర్తించుకుంటారు. అలా ఉంటావు. మర్చిపోకుండా నిన్ను గుర్తించుకునేలాగా కూడా ఉంటావు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టవు. అందరినీ ఒకే సమానంగా చూస్తావు. అలాగే ఏదైనా చేస్తే కూడా చాలా క్రమశిక్షణతో చేస్తావు. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకోవు. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నా లేదంటే వేరే తప్పుడు దారిలో వెళ్తున్నా నీ గమనానికి ఎదురు వస్తే, నీ ఎదుటికి వస్తే, నీ చెవిన పడినా నీ కంటపడినా నువ్వు భరించలేవు. ఎవరికైనా సరే ఇది తప్పు అంటే తప్పు అని, ఒప్పు అనే ఒప్పు అని అంటారు. ఇది చాలా వరకు కూడా మంచి గుణం. కాకపోతే అందరూ దానిని తీసుకోలేరు కదా బిడ్డ. సంబంధం లేని వ్యక్తి ఈ వ్యక్తికి అవసరమా? నన్ను కన్న తల్లిదండ్రులతో నా భార్య, నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబ సభ్యులు చెబితే వినాలి కానీ సంబంధం లేని వ్యక్తి పరిచయం ఉన్నంత మాత్రాన ఇంట్లో చెప్పేస్తారా అని ఎవరూ తీసుకోలేరు కదా. ఇది కూడా ఒకటి ఉంది. ఇంత క్రమశిక్షణతో ఎంత మంచి మనసుతో ఉన్న నీ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగానే వస్తూ ఉంటాయి. కుటుంబ భారం ఎక్కువగానే ఉంది. బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయి.
ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య కంగారు పడకు, భయపడకు అంటూ నీ ముందు వాలిపోతూ ఉంటుంది. ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్యలు తీరేలోపు ఇంకొక సమస్య వచ్చి పడుతుంది. నిజంగా నీ కోసం నీ ముందు కాచుకొని కూర్చొని ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే నీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది తల్లి. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కళ్ళు కూడా నీ చుట్టూ చాలా ఉన్నాయి. దీనికి కారణం అనేక రకాలుగా సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. నిన్నైతే ముఖ్యంగా నీ జీవితంలో ఈ 3 రోజులు కూడా చాలా వింతగా విచిత్రంగా ఉండబోతున్నాయి. కీలకమైన సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలం నుండి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ 3 రోజుల్లో నీకైతే దక్కబోతున్నాయి. ఇది ఒక రకంగా మంచి వార్తనే చెప్పాలి తల్లి. అలాగే మనిషితో పాటు కొన్ని సమస్యలు కూడా ఈ 3 రోజుల్లో నీకు కనిపించబోతున్నాయి. జాగ్రత్త పడాల్సిన సమయం అని గుర్తించుకో. అన్నీ నీకు అనుకున్నట్లే జరిగితే కొన్ని ఊహించని సంఘటనలు కూడా నీ జీవితంలో జరుగుతాయి. చాలా కాలం నుండి నువ్వు ఏ వ్యక్తినైతే దూరం పెట్టావో, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా దూరం పెట్టేస్తాం. వారి ప్రవర్తన నచ్చలేదు, తప్పు చేశారు, ఒప్పు చేశారో తెలియదు, కానీ దూరం పెట్టేస్తాం. అలాంటి వారి జీవితంలో ఇక మళ్ళీ కలవాలి, మళ్ళీ మాట్లాడాలి అనుకోలేదు నువ్వు. అటువంటి వ్యక్తులు నీ దగ్గరకు వస్తారు. వచ్చి ఏం చేస్తారు? మంచి మనసుతో వస్తారా, చెడు ఉద్దేశంతో మళ్ళీ వస్తున్నారా తెలుసుకోవాలి. క్షమాపణలు అడుగుతారు, చేసిన తప్పేంటో అర్థం చేసుకుంటారు. అయితే నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారు ఎన్నోసార్లు నలిగిపోయావు, ఎన్నోసార్లు బాధపడ్డావు, ఎంతో మనస్తాపానికి గురయ్యావు. కాబట్టి వారిని క్షమించడం మీకు ఇష్టం లేదని, వారిని జీవితంలోకి ఆహ్వానించలేనని నువ్వు అనుకో. కలలో కూడా వారిని ఆహ్వానించాలని నువ్వు అసలు అనుకోవు. కానీ వారి నీ దగ్గరికి వచ్చి ఈ విధంగా పశ్చాత్తాప పడతారు. క్షమాపణలు అడగడం మీ యొక్క మనసుని కదిలిస్తుంది బిడ్డ, తరిగేస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాను కదా, నీది సున్నితమైన మనసు అని. నీ కోపం కూడా చాలా ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు వచ్చేవాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నా, కాళ్ళు పట్టుకున్నా, క్షమాపణలు చెప్పినా వెంటనే కరిగిపోతావు. చేసిన తప్పులని మర్చిపోతావు, అన్న మాటలని మర్చిపోతావు, చేసిన గాయాన్ని మర్చిపోతావు, చేసిన మోసాన్ని మర్చిపోతావు. సరేలే, తప్పు తెలుసుకున్నారు కదా, ఇంతలా బాధపడుతున్నారంటూ కరిగిపోయి క్షమించేస్తావు. అలాంటి గొప్ప మనసు అనేది వారితో తిరిగి మళ్ళీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం అయితే చేస్తావు బిడ్డ.
అయితే అలాంటి ఒక అద్భుతం కూడా ఈ సమయంలో మీ జీవితంలో జరగబోతుంది. బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ జీవితం నుండి వెళ్ళిపోయి నిన్ను బాధ పెట్టిన వ్యక్తులు మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వస్తారు. నిన్ను క్షమాపణలు అడుగుతారు. నీకు ఇది ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే ఒక అంశం అని కూడా చెప్పాలి. అంతే, నిజంగానే వారు పశ్చాత్తాపం చెంది వచ్చారు. వారు చేసిన తప్పుకి బాధపడి క్షమాపణలు కోరుకుంటున్నారు. అనుమానించాల్సిన పని లేదు. అయితే వారు నిన్ను జీవితంలోకి ఆహ్వానించు, ఇక నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నీకు అంతా మంచే జరుగుతుందని మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.